తిరుమల శ్రీనివాసుడు ఎందుకు అవతరించారు? భూలోకంలో అధర్మం పెరిగిపోవడంతో భక్తులను రక్షించేందుకు మరియు ధర్మాన్ని స్థాపించేందుకు శ్రీ మహావిష్ణువు కలియుగంలో తిరుమల కొండపై శ్రీవేంకటేశ్వర స్వామిగా అవతరించారు. ఒకసారి నారద మహర్షి, బ్రహ్మదేవుడు, మహేశ్వరుడు కలిసి వేద గ్రంథాలను చదువుతూ కలియుగంలో మానవులకు పరమేశ్వరుడి సాక్షాత్కారం అవసరమని తర్కించారు. దానికి అనుగుణంగా శ్రీ మహావిష్ణువు భూలోకంలో అవతారమెత్తాడు. శ్రీనివాసుడు వకుళాదేవి అనే స్త్రీ వద్ద పెరిగాడు. వకుళాదేవి గత జన్మలో శ్రీకృష్ణుణ్ణి పెంచిన యశోదమ్మ అని చెబుతారు. శ్రీ మహావిష్ణు ఆమె భక్తికి ఫలితంగా తిరుమల కొండపై శ్రీనివాసుడిగా జన్మించాడు. శ్రీనివాసుడు పద్మావతిదేవితో వివాహం జరుపుకున్నారు. ఈ వివాహానికి ఒక ప్రత్యేక గాథ ఉంది. అక్షరాజు అనే రాజుకు పుత్ర సంభవం లేదు. ఒక రోజు ఆయన యజ్ఞం చేయించగా భూమిలోని పద్మసరోవరంలో ఒక తామర పువ్వులో పద్మావతిదేవి పుట్టింది. శ్రీనివాసుడు పద్మావతిని ప్రేమించి వివాహం చేసుకోవాలని సంకల్పించాడు. ఈ వివాహం కోసం శ్రీనివాసుడు కుబేరుని వద్ద నుంచి అప్పు తీసుకున్నాడని చెబుతారు. తిరుమల హుండీ ద్వారా భక్తుల నుండి వచ్చే కానుకలు ఈ అప్పు తీర్చడానికే అనే విశ్వాసం. శ్రీవేంకటేశ్వర స్వామి కలియుగంలో భక్తులకు మోక్షప్రదాత అని భావిస్తారు. భక్తులు ఆయనను కలియుగ ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఆలయం ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ హిందూ ఆలయాలలో ఒకటి. ప్రతి ఏటా తిరుమలలో శ్రీనివాస కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారు. తిరుమల పర్వతాలను శేషనాగుడు తన రూపంగా మోస్తున్నాడని పురాణగాథ చెబుతుంది. స్వామివారి విగ్రహం స్వయంభూ అని చెబుతారు. ప్రతి సంవత్సరం బ్రహ్మాదేవుడు స్వయంగా నిర్వహించినట్లు చెబుతూ బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. భక్తులు తమ కోరిక నెరవేరిన తర్వాత తమ జుట్టును సమర్పించడం తిరుమల ఆలయంలో ఎంతో ముఖ్యమైన ఆచారం.
శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో అవతరించినప్పుడు మహాలక్ష్మి అయిన పద్మావతిదేవితో వివాహం జరిపేందుకు పెద్ద ఏర్పాట్లు జరిగాయి. అప్పట్లో స్వామివారికి శిరస్సులో గాయమైంది. ఆ గాయం భూదేవి అవతారమైన నీలాదేవి తన కేశాలను సమర్పించి నయం చేసినట్లు కథనం. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత స్వామికి కృతజ్ఞతగా తలనీలాలు సమర్పిస్తారు. తలనీలాలు సమర్పించడం ద్వారా గర్వాన్ని, అహంభావాన్ని విడిచిపెడతారని నమ్మకం. గత జన్మలో చేసిన పాపాలు లేదా ఇహలోకంలో చేసిన తప్పులను ప్రాయశ్చిత్తంగా తలనీలాలు సమర్పిస్తారు. కొంతమంది భక్తులు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు నివారించేందుకు, మంచి ఆరోగ్యానికి మనసారా స్వామికి తలనీలాలు సమర్పిస్తారు.